ఇది నా బతుకమ్మ పాట.
అమ్మరు కథ చూస్తున్నా సాతమ్మది ఏమో బతుకమ్మ పాట అట. ఇక మరి మీరు ఎట్టెట్టు ఉంటుందో మీరు చెప్పాలి, నువ్వైతే పాడాలి. ఆ పాడు.
ఓకే తాత. దన దన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడము.
ఏయ్ ఆహా
దన దన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడము. తెలంగాణ ముద్దు బిడ్డ మా తల్లి బతుకమ్మ, ఏటేటా పల్లె పల్లె పెత్తరమాసానాడు ఆడబిడ్డవై వస్తే బతుకమ్మ బతుకమ్మ అంటూ ఆడము, మా బాధలన్నీ నీతోనే పంచుకునేమో.
ఏయ్ అరే
దన దన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడేము. దన దన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడేము. ఇది నా పాట తాత.
ఓ తాత, నీ పాట కాదు ఇది. నీ పాట అంటే వాళ్ళకైతే మోత ఉంది నీది మరి.
ఇది నాతోటి వాడిపించిరు అన్నట్టు ఛానల్, అందుకనే ఇది నా పాట అంటున్నా.